Welcome to C R B nine news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఉత్తరకంచి ఆక్స్ఫర్డ్ విద్యాలయంలో అక్షరాభ్యాస మహోత్సవం ఘనంగా నిర్వహించారు. తల్లితండ్రులతో అర్చకులు సరస్వతి దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేద మంత్రాల నడుమ సామూహిక అక్షరాభ్యాసం చేయించారు. మాఘ శుద్ధ పంచమి రోజున విద్యాధిదేవతయైన శ్రీ సరస్వతి దేవి జన్మించిన రోజు సందర్భంగా అక్షరాభ్యాసం చేయించుకున్న చిన్నారుల్లో గ్రహణశక్తి, జ్ఞాపకశక్తి, ధారణాశక్తులు పెంపొందిస్తాయని అన్నారు.
అహర్నిశం అహర్నిశం ఆ కొబ్బరికాయలు కొట్టి అగ్నిహోత్రం చుట్టూరు పెంచండి. చెప్పండి నమస్తే నమస్తే గారహపత్యాయ గార్హపత్యాయ నమస్తే. మీకు ఈ విషయాలు చెప్తారు. ఏనుగు కళ్ళు చాలా చిన్న ఉంటాయి. రావాలమ్మా, అక్షరాభ్యాస మహోత్సవం ప్రారంభించాలి. అగ్నిహోత్రులు నమస్కరించండి. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోకండి. హోమం యొక్క బొట్టు పెడతారు, భస్మం అది తీసుకుని అప్పుడు వెళ్ళండి. దీపం వెలిగించండి అమ్మా. వెలిగించిన దీపం దగ్గర కాస్త అక్షతలు, పుష్పాలు, గంధము, పసుపు కానీ కుంకుమ కానీ వేసి నమస్కారం చేయండి. దీపం వెలిగించండి అందరూ కూడా. అగ్గిపెట్టి తీసుకుని దీపారాధన చేయండి. అగ్గిపెట్టి తీసుకుని దీపారాధన చేయండి అమ్మ అందరూ కూడా. అగరత్తులు వెలిగించకండి, అగరత్తులు చెప్పినప్పుడు వెలిగిద్దరు కానీ. చీరలవి జాగ్రత్త. దీపారాధన చేయండి. జ్యోతిష్మతీం ద్వాసాదయామిత్యోతిష్కృతం ద్వాసాదయామిత్యోదర్వితం ద్వాసాదయామి భాస్వతీం ద్వాసాదయామి జ్వలంతీం ద్వాసాదయామి వల్మలా భవంతీం ద్వాసాదయామి దీప్యమానాం ద్వాసాదయామి రోచమానాం ద్వా సాధయాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం శ్రీ మహాగణాధిపతయ.
మగవారు అక్షతలు తీసుకుని, మగవారు మాత్రమే, ఆడవారు వస్తే ఆడవారు ఒక్కరే వస్తే అక్షతలు తీసుకుని వాసన చూసి శిరస్సు మీదుగా వెనక వేయండి అక్షతలు. మగవారు అక్షతలు వాసన చూసి శిరస్సు మీదుగా వెనక వేసుకోండి. ఉత్తిష్టంత భూత విషాదాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణానాయమ్య అందరూ కూడా గాలి పీల్చి కళ్ళు మూసుకుని ముక్కు మీద చేయండి. ఓం భూః ప్రాణాయామం చేయండి. ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తార కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమాం స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే. పురుషస్త అక్షరాభ్యాసం చేసే తల్లిదండ్రులందరూ కూడా శ్రద్ధగా మాట్లాడుకోకుండా కూర్చుంటే నేను చెప్పే ప్రతి వాక్యం కూడా మీ అందరికీ వినబడుతుంది. రెండు, హోమం చేసినటువంటి భస్మం ధరించాలి, అందరూ కూడా పిల్లలకి పెట్టాలి. అందుకనే
లో ఆక్స్ఫర్డ్ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో రెడ్డి వీరబుల్లి గారి జ్ఞాపకార్థం మా నాన్నగారైన రామశెట్టి సీతారామయ్య గారిచే స్థాపించబడింది. ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాలు కావస్తుంది. చిన్నారులకు అక్షర స్వీకార మహోత్సవ కార్యక్రమం అనేది సుమారు పదిహేను సంవత్సరముల నుండి చేస్తూ ఉన్నాం. ఇది పదిహేనవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈరోజు సుమారు రెండు వందల మంది విద్యార్థులకి అక్షర స్వీకార కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ కూడా జరపడం జరిగింది. అలాగే ఇక్కడ విద్యాపరంగా చూసినట్టయితే పదవ తరగతి వరకు స్కూల్ నిర్వహించబడుతూ ఉంది. పదవ తరగతిలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మండల స్థాయిలోను, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నియోజకవర్గ స్థాయిలోనూ విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులు బెస్ట్ సాధించడం జరిగింది. ఇది ఇలా ప్రతి సంవత్సరం కొనసాగడానికి ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో చక్కగా కృషి చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా ప్రత్యేకంగా పోటీ పరీక్షల పరంగా చూసినట్టయితే నవోదయ జిల్లాలోనే అత్యధిక సీట్లు ప్రతి సంవత్సరం సాధిస్తూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముప్పై ఆరు మంది విద్యార్థులు నవోదయ సెలెక్ట్ కావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా నవోదయ విద్యార్థులు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇంకా దీన్ని వృద్ధిలో తీసుకెళ్లాలని నిర్ణయించి సైనిక్ కోచింగ్ కూడా ప్రారంభించడం జరిగింది గత సంవత్సరం. దానిలో భాగంగా పదిహేడు మంది విద్యార్థులు క్వాలిఫై కావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నవోదయ విద్యార్థులు సుమారు నూట పది మంది పోటీ పరీక్ష వ్రాయడం జరిగింది. ఫలితాలు త్వరలో రాబోతున్నాయి. సైనిక విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఉపాధ్యాయుల యొక్క చక్కటి కృషితో మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ పాఠశాల ఉన్నతికి ఎంతగానో సహకరిస్తున్నారు. అలా సహకరిస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు అందరికీ కూడా మీడియా పూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.